Welcome to Sharada' Corner. వినాయకునికి మూషికము అనగా ఎలక ఎందుకు వాహనమైందో తెలుసుకుందాం. ఒకప్పుడు దండకారణ్యంలో ఒక మహర్షి తన భార్యతో కలిసి సేద్యము చేసుకొని భుక్తి గడుపుకుంటూ ఉండేవాడు. ముక్తి కోసం తపస్సు కూడా చేసేవాడు. అనిందుడనే మూషికరాజు వారి కష్టార్జితమైన పంటను హరిస్తూ ఉండేవాడు. ఆ మూషికం బెడద నుండి కాపాడమని ఆ మహర్షి వినాయక వ్రతం ఆచరించాడు. ఆ వ్రతానికి నివేదన చేసిన ప్రసాదాలను కూడా అనిందుడు భక్షించాడు. అప్పుడు అది చూసిన అనంది ఋషిపత్ని అసురుడవై జన్మించమని శపిస్తుంది. విఘ్నేశ్వరుని ప్రసాదం స్వీకరించిన కారణంగా ముందుగా అనింద్యుడు యక్షరాజైన కుబేరునికి కుమారుడిగా పుట్టాడు. ఒకసారి తన తండ్రితో పాటు మణిద్వీపానికి వెళ్ళాడు. అక్కడ జగన్మాత సమక్షంలో ఉన్న సువర్ణ పాత్రలోని జ్ఞానామృతాన్ని కూడా మూషికంగా మారి ఆస్వాదించాడు. అది చూసిన జగన్మాత కోపించి ఆ మూషిక రూపంలోనే పడి ఉందువుగాక అని శపిస్తుంది. అంతేకాదు, కామ క్రోధాది అష్టదుష్ట శక్తులను అంతం చేసిన వానికి దాసుడు అవుతావని కూడా పలికింది. ఆ విధంగా దుష్టశక్తులను అణచిన గణపతికి వాహనంగా మారిపోయింది మూషికం.